కువైట్ ఇంట్లో ఎంగిలి తిండి పెడతారా? వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది కామెంట్లో కువైట్ వాళ్ళ తిండి ఘోరం, ఎంగిలి తిండి పెడతారని చాలా మంది కామెంట్లు చేస్తారు. కువైట్ ఇళ్లలో మగవాళ్ళ పార్టీ అంటే ఇలాంటి పెద్ద పెద్ద దబరాల్లో మటన్ వండుతారనమాట. దివానీలకి ఇలాంటి పెద్ద పెద్ద డీస్లు అయితే పెట్టి పంపించారు. ఒక డీస్కు నలుగురు ఐదు మంది కూర్చొని తినేటట్టు. వాళ్ళు తినంగా మిగిలి ఇంట్లో డ్రైవర్లు, కర్దామాలు, కువైట్ పిల్లోళ్ళు, కువైట్ ఆడవాళ్ళు కూడా తింటారు. ఇలా ఇంట్లో కానీ దివానీలో కానీ ఏదైనా పార్టీ లేనప్పుడు మాత్రం ఇలా తింటారనమాట. వాళ్ళు మిగిలింది పార్టీగా ఉన్న మామూలు రోజుల్లో నార్మల్గా వాళ్ళకి డైలీ సపరేట్గా అన్నం కూరలు అయితే ఇస్తారు. అంటే వాళ్ళు ఎంగిలి చేసింది అయితే కాదనమాట. ఇలాంటివి ఒక 6 డీసులకి అయితే పెట్టి పంపించారు, పెద్ద పెద్ద డీసులకు. వాళ్ళు తిని మిగిలిన తర్వాత వంట రూమ్లోకి అయితే తెచ్చి అంటే పేదవాళ్ళకు కూడా పెట్టి పంపించింది అనమాట మా మేడం ఈ విధంగా. ఇంక ఇదేం అందరూ తిన్నంగా అందరికి పెట్టంగా మిగిలింది ఇలా చెత్తలో కూడా పోసేసింది. ఈ విధంగా అయితే బయటికి పంపించింది అనమాట. అలాగే కొన్ని జమియా సామాన్లు, కొంత డబ్బులు కూడా పంపించింది పేదవాళ్ళకైతే. కువైట్ ఇళ్లలో ఎంతో మంది నిద్రలేని రాత్రులు, పస్తులున్న రోజులు గడుపుతుంటారు. కువైట్ ఇళ్లలో ఇలానే ఉంటుంది. ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్.